సిపి అధికారంలో ఉన్నప్పుడు జీవో నెంబర్ త్రీని కొట్టేస్తే కనీసం అప్పుడున్నటువంటి ప్రభుత్వం అప్పుడు అటార్నీ జనరల్ కానీ లేకపోతే అడ్వకేట్ జనరల్ కానీ ఎవరు కూడా ప్రభుత్వం తరఫున సరైన ఎవిడెన్స్ ఇవ్వలేకపోవడం వల్ల సుప్రీంకోర్టులో జివో నెంబర్ త్రీని స్క్రాష్ చేసినప్పుడు ఆ రోజు మన ప్రతిపక్షంలో ఉండి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మేము హామీ ఇవ్వడం జరిగింది జివో నెంబర్ త్రీ మేము అమలుకి తీసుకొచ్చి గిరిజనులందరినీ కూడా కాపాడేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పడం జరిగింది మొదటిగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఏదైతే ఆ హామీలు ఉన్నాయో హామీలన్నింటికి కూడా పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి గారు దానికి అమలు చేసే విధంగానే ముందుకు వస్తారని చెప్పి కూడా మేము భావిస్తున్నాం ఆ విషయం మీద చర్చించడం కూడా జరిగింది గిరిజనులకు ఏ విధంగా కూడా అన్యాయం చేయకుండా అన్ని విధాలుగా కూడా న్యాయబద్ధంగా వాళ్ళు ముందుకు తీసుకెళ్లేటువంటి కార్యక్రమాలు చేస్తామని కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది గతంలో కూడా అయితే ఈ రోజు నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను ఏదైతే ఈ రోజు వైసీపీ నాయకులు ఉన్నారో ఈ వైసీపీ నాయకులంతా కూడా గిరిజన ప్రాంతంలో గిరిజన ప్రజల్ని మభ్య కార్యక్రమం చేస్తున్నారు ఆ రోజు జీవన్ నెంబర్ త్రీ మీ సమక్షంలో మీ వల్ల ఆ రోజు జీవన్ నెంబర్ త్రీ మనకు పోకుండా సందర్భం తెలియజేస్తున్నాం ఆ రోజు జీవన్ నెంబర్ త్రీ చచ్చిపోవడం కారణం మీరు కాదా అని చెప్పి ఈ రోజు అడుగుతున్నాం ఎందుకంటే సుప్రీంకోర్టులో దాన్ని వేసినప్పుడు మేము ఛాలెంజ్ చేసినప్పుడు జీవో నెంబర్ త్రీని ప్రభుత్వం తరఫున ఎవిడెన్షియల్ ఎవిడెన్సెస్ ఏవైతే ఉంటాయో లేకపోతే సాలిడ్ ఎవిడెన్సెస్ ఇచ్చి గిరిజన ప్రాంతానికి ఈ జీవో అవసరమని సుప్రీంకోర్టులో చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి కాదా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం అంతేకాకుండా ఆ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఆ రోజున్నటువంటి మంత్రులు డిప్యూటీ సీఎంలు ఆ ఉన్నటువంటి ప్రభుత్వం ఆ రోజునటువంటి జిల్లా పరిషత్ చైర్మన్ గారు కానీ లేకపోతే ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ అందరూ కూడా ప్రభుత్వంలో ఉండి జీవో నెంబర్ త్రీని తీసేస్తుంటే చోద్యం చూసారే తప్ప ఎక్కడ కూడా ప్రజల వైపున గిరిజన ప్రాంతం వైపున ఆలోచించేటువంటి కార్యక్రమం చేయలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం వాళ్ళకి ఈ రోజు జీవో నెంబర్ త్రీ గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు వైసీపీ వాళ్ళకి లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఎందుకంటే ఏదైతే జీవో నెంబర్ త్రీ ఈ రోజు గిరిజనులకి తీసుకొచ్చినటువంటి జీవో ఏదైతే ఉందో ఆ రోజు ఏదో విధంగా గిరిజన ప్రాంతంలో ఉండేటువంటి నిరుద్యోగ యువతి యువకులకి ఏదో విధంగా కాపాడాలి ఏదో విధంగా ఆదుకోవాలనే ఉద్దేశంతోనే టూ సెవెంటీ ఫైవ్ జీవో తీసుకొచ్చింది ఆ రోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం ప్రభుత్వం హయంలో తీసుకొని రావడం జరిగింది అయితే ఇలానే దానికి ఇబ్బందులు కలిగితే రెండు వేల సంవత్సరంలో ఇప్పుడున్నటువంటి మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ జీవో నెంబర్ త్రీని తీసుకొచ్చి మళ్లీ ఆ జీవోని ఒక ఫలాల్ని మళ్ళీ గిరిజన ప్రాంతానికి అందించేటువంటి కార్యక్రమం చేశాను అలాంటిది రెండు వేల రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏదైతే జీవో నెంబర్ త్రీ సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తే అప్పుడున్న ముఖ్యమంత్రి గాని మంత్రులు గాని లేకపోతే ఎమ్మెల్యేలు కానీ చోద్యం చూస్తూ కనీసం జీవో నెంబర్ త్రీని కాపాడుకునే ప్రయత్నం చేయలేపారు ఈ రోజు వచ్చి రోడ్డు మీద ఏదైతే గొడవలు చేస్తూ అన్ని విధాలుగా కూడా పెట్టి ప్రజలు మబ్బి పెట్టేటువంటి కార్యక్రమం చేస్తున్నారు నేను ఒకటే చెప్తున్నాను నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే నిజంగానే జీవన్ నెంబర్ త్రీని కాపాడాలనుకుంటే జీవో నెంబర్ త్రీ ఒక ఫలాన్ని ప్రజలకు అందించాలనుకుంటే ఈ రోజు మీరు ఎమ్మెల్యేలుగా ఉన్నారు ఎందుకు మీరు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడలేకపోతున్నారు గిరిజన ఎమ్మెల్యేలు ఇద్దరు ఉన్నారు కదా వెళ్ళి అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడచ్చు కదా దొంగచాటిగా వెళ్లి అటెండెన్స్ అటెండెన్స్ లిస్టులో లో సంతకాలు పెట్టేసి దొంగచాటికి వచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నారు మరి గిరిజన ప్రాంతంలో గిరిజన ప్రజలు మీకు ఎమ్మెల్యేలుగా వెళ్లేటువంటి అవకాశాన్ని కల్పించారు కదా కల్పించినప్పుడు అసెంబ్లీకి వెళ్లి మాట్లాడాల్సిన నైతిక బాధ్యత మీకు ఉంటది కదా జీవో నెంబర్ త్రీ మీద మీరు ఎందుకు వెళ్ళి మాట్లాడటం లేదు నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి ఉద్యమాల్లో పాల్గొంటు పాల్గొంటున్నారు కదా మేము ఒకటే అడుగుతున్నాం నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే గిరిజన ప్రజల మీద మమకారం ఉంటే గిరిజన జీవాల మీద నిజంగా ఆశ ఉంటే గిరిజన ప్రజానికానికి ఏదైనా సేవ చేయాలని కార్యక్రమం చేయకపోతే జీవో నెంబర్ త్రీ తీసుకొచ్చినప్పుడు గానీ నాకు వైసీపీ నాయకుడు దీనికి సమాధానం చెప్పాలి నాకే కాదు గిరిజన ప్రజానికంగా అందరికీ సమాధానం చెప్పాలి తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చిన జీవో కాబట్టి మీరు పట్టించుకోలేదా లేకపోతే గిరిజన ప్రాంతానికి ఇక్కడ న్యాయం జరుగుతుందన్న భయంతో మీరు పట్టించుకోలేదా ఏ ప్రభుత్వం ఏ పార్టీ అయినా తీసుకొచ్చిన జీవోలు ఉంటే ఆ జీవోళ్ళకి మనం సమర్థించేటువంటి కార్యక్రమం చేయాలి మీరు పట్టించుకోకుండా ఈ రోజు వచ్చి మా మీద గుర్తు చెల్లేటువంటి కార్యక్రమం చేయడం మంచి మంచి పద్ధతి కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మీరు మేమందరూ చూస్తే తెలుగుదేశం పార్టీ వల్ల ప్రజలకు న్యాయం జరగకూడదనే ఉద్దేశంతో జీవ నెంబర్ త్రీని పట్టించుకోలేదు అని అనిపిస్తుంది నాకైతే నిజంగానే ఉంటే ట్రైబల్ అడ్వైజరీ కమిటీస్ ఉన్నాయి ఆ ఇచ్చిన నివేదికలు ఉన్నాయి దాని ముందు తీసుకెళ్లాలి కదా లేకపోతే ఎస్టీ కమిషన్ ఉంది ఎస్టీ కమిషన్ నివేదిక ఇచ్చింది గతంలో మీ ఎస్టీ కమిషన్ చైర్మన్ లో ఉన్నారు కదా ఆ ఇచ్చిన నివేదికను ముందుకు తీసుకెళ్లాలి కదా ఎక్కడ కూడా ముందు పట్టించి పోని జీవో నెంబర్ త్రీ కాదు ఏదో ఒక జీవో ఏదో ఒక చట్టం తీసుకొచ్చి గిరిజను ఆదుకునేటువంటి కార్యక్రమం చేయాలి కదా లాస్ట్ ఐదు సంవత్సరాల్లో అది చేయకుండా ఈ రోజు ఏదో విధంగా మనం మంచి కార్యక్రమాలు చేసేటువంటి కార్యక్రమం చేస్తుంటే మంత్రి గారి మీద కానీ లేకపోతే అదే విధంగా లోకేష్ బాబు గారి మీద కాని ప్రభుత్వం మీద కానీ బుద్ధ చెల్లినటువంటి కార్యక్రమం చేస్తున్నారు దీని ప్రజలు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారని అని సందర్భం తెలియజేస్తున్నాం నా రిక్వెస్ట్ ఒకటేనండి గిరిజన ప్రజలకు కానీ అదే విధంగా గిరిజన సంఘాలకు కానీ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీ కట్టుబడి ఉంటుంది మేము గతంలో ఈ రోజే కాదు గతం నుంచి కూడా ముఖ్యమంత్రి గారి కానీ లోకేష్ బాబు గారు కానీ మా ఒక మాకు ఫీడ్బ్యాక్ కూడా అడగడం జరిగింది ఏ విధంగా మనం చేస్తే బాగుంటుందని చెప్పి మా ఒక సలహాలు కూడా మేము ఇవ్వడం జరిగింది ఏదైతే మిగతా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ప్రజలైతే ఎవైతే ఉన్నారో ఎవరైతే గిరిజన సంఘాలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పిలిచి వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకునేటువంటి కార్యక్రమం చేస్తాం చేసి ఏదో విధంగా అన్ని విధాలుగా ప్రజలకు మంచి జరిగేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము చెప్తున్నాం ముఖ్యం మరోసారి చెప్తున్నాను ముఖ్యమంత్రి గారు కానీ లోకేష్ బాబు గారు గాని అదేవిధంగా మా మంత్రి గారు కానీ పూర్తి స్థాయిలో గిరిజన పక్షపాతిగా ఉండి గిరిజన ప్రాంతం అభివృద్ధి సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కంకణం కట్టుకున్నాం ఈ రోజు ఎన్ని చెప్పినా సరే దాని ఎవరు కూడా నమ్మద్దని కూడా చెప్తున్నాం ప్రజలందరూ కూడా ఒకటే అడుగుతున్నాను ప్రజలకు కానీ లేకపోతే గిరిజన సంఘాలకు గానీ నేను ఒకటే వినవించుకుంటున్నాను నిజంగానే వైసీపీ నాయకులు కి నిజాయితీ ఉంటే మన అందరం వెళ్దాం మీరు కూడా అడగండి వాళ్ళని మీ పదవులకు రాజీనామా రండి మీరు అసెంబ్లీకి కూడా వెళ్ళలేని వాళ్ళు ఈ రోజు గిరిజన గిరిజన ప్రాంతానికి గిరిజన ప్రజలకు ఇబ్బంది కలిగినప్పుడు వాళ్ళు వాళ్ళ వైపు నిల్చునేలాగా ప్రజలకు రాజీనామాలు చేసి పదవులు పదవులన్నిటికీ కానీ మీ ఎమ్మెల్యే పదవులకి ఎంపీ పదవులకి మీరు ఎలాగా అసెంబ్లీకి వెళ్ళి మన గురించి మాట్లాడలేరు మాట్లాడినప్పుడు మీ స్వలాభాల కోసం పదవులు ఎందుకు ప్రజల కోసం రాజీనామా చేయండి ఉద్యమాల్లోకి రండి వచ్చి ప్రజల కోసం పోరాడితే నిజంగానే మీ నిజాయితీ మీ యొక్క దాని నిబద్ధత చాటుకున్నట్టు ఉంటుంది నా రిక్వెస్ట్ ఇది గిరిజన ప్రజలకు అందరు కూడా చేస్తాం వాళ్ళు రారు వాళ్ళు వచ్చేటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి వాళ్ళు నమ్మి మళ్ళీ మోసపోవద్దు గత ఐదు సంవత్సరాలు మనం మోసపోయాం గత ఐదు సంవత్సరాలు సంక్షేమం అట్టడికి వెళ్ళిపోయింది అభివృద్ధి అట్టడికి వెళ్ళిపోయింది మన ప్రాంతం అంతా కూడా వెనక్కి పడిపోయింది ఇప్పుడైనా మనకు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం వచ్చింది కాబట్టి మీ అందరిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను వాళ్ళని మాటలు నమ్మి మళ్ళీ మోసపోవద్దని చెప్పి కూడా ఈరోజు చెప్తున్నారు వాళ్ళే చెప్తున్నారు డైరెక్ట్ గానే ఇది మా డిమాండే కాదండి మనం మీ డిమాండ్ కానప్పుడు మీ రోడ్ మీద ఏం పోరాటం చేస్తారు మీ డిమాండే కాదు అది మీ హామీ మీద మీరు నెరవేర్చాలి మా హామీ నెరవేర్చడానికి శక్తిశుద్దితో ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు ఒక విషయం చెప్పాలండి గత ఐదు సంవత్సరాలతో జరిగినటువంటి కార్యక్రమాల వల్ల మన రాష్ట్రం ఎంత నష్టపోయిందో అన్ని వర్గాలకు తెలుసు అన్ని వర్గాలు ప్రజలకి అది ఏ ఎంప్లాయీస్ అవ్వని లేకపోతే డైలీ వేజ్ వర్క్ వర్కర్స్ నుంచి బిజినెస్ మ్యాన్స్ నుంచి అందరు కూడా దాన్ని నష్టపోయడం జరిగింది ఒక్కొక్క వర్గాన్ని చక్కదిద్దుకుంటూ ఒక్కొక్క సమస్యని చక్కదిద్దుకుంటూ ఈ రోజు రాష్ట్రాన్ని ముందు బాటలో నడిపించాలన్న కార్యక్రమంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకుని తీసుకొస్తున్నాం ఈ రోజు అన్నిటి కూడా అన్ని విషయాల్లో కూడా ఆయన ఒక్కొక్క నిర్ణయం తీసుకుని తీసుకొస్తాం నేను అమరావతి అంతకు ముందు మన ఏదైతే రైల్వే జోన్ అయితేనేమి లేకపోతే స్టీల్ ప్లాంట్ ఇష్యూ అయితేనేమి స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ కన్నా కాకుండా ఆపడం అయితేనేమి అలా ప్రతి ఇష్యూని దాంట్లో దాంట్లో క్షుణ్ణంగా పరిశీలించి ఎవరికి ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా ప్రజలకి మంచి జరిగేలాగా మన రాష్ట్రాన్ని తీర్చిదిద్దడం కార్యక్రమం జరుగుతుంది ఇటువంటి జరిగేటువంటి కార్యక్రమం జరుగుతున్నప్పుడు అయినా సరే బురద జరిగేటువంటి కార్యక్రమం చేస్తే నిబద్ధత నిజాయితీ పక్కన పెడితే మానవత్వం కూడా లేదు వైసీపీ నాయకులకు అనేటువంటి పరిస్థితి వస్తుంది కాబట్టి మీ అందరూ కూడా ఒకటే అడుగుతున్నాం మంచి కార్యక్రమం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం మీరు కలిసి కలిసి అందరం కలిసి ప్రజలు మంచి చేద్దాం ముఖ్యంగా వెనకబడినటువంటి గిరిజన ప్రాంతానికి మంచి చేయడానికి మీరు కూడా కలిసి రండి తప్పితే కానీ ప్రజల్ని మభ్యపెట్టి దాంట్లో సునకానందం పొందేటువంటి కార్యక్రమం చేయొద్దని చెప్పి కూడా మీ అందరినీ కూడా హెచ్చరిస్తున్నాను అదేవిధంగా ఏదైతే